పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము: ప్రభువు ఇట్లనుచున్నాడు, అయినను అతని బాధాభరితుని చేయవలయుననియే నా సంకల్పము. అతని మరణము పాప పరిహార బలి అయ్యెను కనుక అతడు దీర్ఘాయువు బడసి పుత్ర పౌత్రులను చూచును. అతని ద్వారా నా సంకల్పము నెరవేరును. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పదవ వచనము. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చే వరకు వేచియుందుము. దేవునికి స్తుతులు అర్పిద్దాం. నీతిగల తండ్రి, మీకే స్తోత్రము. జీవము గల తండ్రి, మీకే స్తోత్రము. ఆత్మలకు తండ్రి, మీకే స్తోత్రము. దేవుని పుత్రుడా మరియ తనయ, మీకే స్తోత్రము. మార్గము, సత్యము, జీవము అయిన యేసు, మీకే స్తోత్రము. లోకానికి వెలుగైన క్రీస్తు ప్రభువా, మీకే స్తోత్రము. మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు, మీకే స్తోత్రము. పవిత్రాత్మ దేవా, మీకే స్తోత్రము. సత్యస్వరూపి అగు ఆత్మ, మీకే స్తోత్రము. వివేకము నొసగు ఆత్మ, మీకే స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం వచనములు ఇరవై ఒకటి నుండి ముప్పై మూడు వరకు, ముప్పై ఆరు నుండి ముప్పై ఎనిమిది వరకు. యేసు ఈ మాటలు పలికిన పిదప అంతరంగమున బాధపడుచు, మీలో ఒకడు నన్ను అప్పగించనున్నాడని నిశ్చయముగా చెప్పుచున్నాను అని స్పష్టముగా పలికెను. అంతటా ఆయన శిష్యులు ఆయన ఎవరిని గురించి ఈ మాట చెప్పెనో అని సందేహించుచు ఒకరి వంక మరి ఒకరు చూచుకొనసాగిరి. శిష్యులలో యేసు ప్రేమించిన ఒకడు ఆయన వక్షస్థలమున ఆనుకొని కూర్చుండి ఉండెను. యేసు ఎవనిని గురించి ఈ మాట చెప్పెనో అడుగుమని సీమోను పేతురు అతనికి సైగ చేసెను. అతడు అట్లే యేసు వక్షస్థలమున వంగి, ప్రభూ, అతడెవడు అని ప్రశ్నించెను. నేను రొట్టె ముక్కను ముంచి ఎవరికిచ్చెదనో అతడే అని యేసు సమాధానమిచ్చి ఒక రొట్టె ముక్కను ముంచి సీమోను ఇస్కారియోతు కుమారుడగు యూదాకు ఇచ్చెను. ఆ ముక్కను అందుకొనిననే సైతాను వానిలో ప్రవేశించెను. అప్పుడు యేసు వానితో, నీవు చేయనున్నది వెంటనే కానిమ్ము అని పలికెను. యేసు ఏ ఉద్దేశంతో ఆ మాట పలికెనో భుజించు వారిలో ఎవ్వరునూ గ్రహింపలేదు.
యూదా వద్ద డబ్బుల సంచి ఉన్నందున యేసు వానితో పండుగకై తమకు అవసరమైనవి కొనమనియో లేక పేదలకు ఏదేని ఇమ్మనియో చెప్పుచున్నాడని కొందరు తలంచిరి. యూదా ఆ రొట్టె ముక్కను తీసుకుని వెంటనే బయటకు వెళ్ళిపోయెను. అది రాత్రివేళ. యూదా వెళ్ళిన పిమ్మట యేసు ఇట్లనెను, ఇప్పుడు మనుష్య కుమారుడు మహిమపరపబడి ఉన్నాడు. ఆయన యందు దేవుడు మహిమపరపబడెను. ఆయన యందు దేవుడు మహిమపరపబడని యెడల దేవుడును తన యందు ఆయనను మహిమపరచును, వెంటనే ఆయనను మహిమపరచును. చిన్న బిడ్డలారా, నేను కొంతకాలం మాత్రమే మీతో ఉందును. మీరు నన్ను వెదకుదురు, నేను వెళ్ళు స్థలమునకు మీరు రాజాలరు అని యూదులతో చెప్పినట్లే మీతో కూడా చెప్పుచున్నాను. అందుకు సీమోను పేతురు, ప్రభూ, నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావు అని అడిగెను. నీవు వెళ్ళుచున్న స్థలమునకు ఇప్పుడు నీవు నా వెంట రాలేవు, కాని తరువాత రాగలవు అని యేసు చెప్పెను. ప్రభూ, ఇప్పుడు నీ వెంట నేను ఎందుకు రాలేను? నేను మీ కొరకు నా ప్రాణమును ఇచ్చెదను అని పేతురు పలికెను. అందుకు యేసు, నీవు నా కొరకు నీ ప్రాణమునిచ్చెదవా? కోడి కూయక ముందే నీవు నన్ను ఎరుగనని ముమ్మారు బొంకెదవని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని చెప్పెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రార్థించుదము. ఓ క్రీస్తు ప్రభువా, మేము చేసిన ప్రతి ఒక్క పాపమునకు మాకు మన్నింపును దయచేయండి అయ్యా. ఈ పరిశుద్ధ వారంలో ప్రతి ఒక్క సాంగ్యంలో మీకు యోగ్యముగా పాల్గొనటానికి మీ కృపని మాకు అనుగ్రహించండి ప్రభువా. మమ్మను, మా కుటుంబాలను, క్రైస్తవ సంఘాలను అన్నిటినీ ప్రభువా మీ కాపుదల యందు ఉంచి కాచి కాపాడి సంరక్షించండి ప్రభువా. సకల ఆపదల నుండి, సకల కీడుల నుండి మమ్మల్ని రక్షించండి ప్రభువా. దుష్టుని తంత్రోపాయముల నుండి మమ్మల్ని రక్షించండి ప్రభువా. మా ఈ ప్రార్థననంతా యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.